అందరి కోసం మనం, మన కోసం అమ్మ. శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో మనం ప్రతి ఆదివారం, పౌర్ణమి, అమావాస్య మరియు ముఖ్యమైన పర్వదినాలలో నిర్వహించేటటువంటి శ్రీ సీతమ్మ నారాయణ సేవ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈరోజు గూడూరు మరియు పరిసర ప్రాంతాలలో నివాసులందరికీ కూడా అందజేయడం జరిగింది. మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క విశిష విశిష్టతని ప్రచారం చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం మీరు మీ మీ ప్రాంతాలలో ఈ విశేషమైనటువంటి అన్నప్రసాద వితరణ చేయాలని మాత్రమే. ఈ కార్యక్రమంలో నాతో పాటుగా సాయి కార్తిక్ భరద్వాజ్, తన్వి, శివయ్య గారు తదితరులంతా కూడా పాల్గొనడం జరిగింది. ఎంతోమంది ఎండాకాలంలో బాగా తీవ్రమైనటువంటి ఎండల మధ్య ఏ నాలుగు మెతుకుల కోసం అంత కష్టపడుతున్నారో ఆ పడుతున్నటువంటి వారికి కడుపు నిండా వారి కడుపు నింపగలిగేటటువంటి ఈ సేవా భాగ్యాన్ని భగవంతుడు దాతల రూపంలో అందిస్తూ ఆ దాతలందరికీ కూడా శుభం జరుగుతూ, అలాగే అందరం నారాయణ సేవ చేసుకుందాం, భగవంతుడి అనుగ్రహాన్ని పొందాం పొందుదాం. చివరికంటా కూడా ఈ భూమి మీద మనం పుట్టినంత వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆస్తులకు, ఇటు ఉన్న ఇక్కడ ఉన్నటువంటి నగదుకు అనుభవించనివి ఏవి మన దగ్గర దాచిపెట్టుకున్నామో ప్రతిదానికి కూడా మనం కాపలాదారులం మాత్రమే. కేవలం అనుభవంలోకి తీసుకురాగలిగి పది మంది కడుపు నింపడం ద్వారా వచ్చేటటువంటి ఇటువంటివి మాత్రమే మనతో పాటు మన వెన్నంటి వస్తాయి. అవన్నీ కూడా మీకు శుభం జరగాలని హృదయపూర్వకంగా వేడుకుంటూ హరి ఓం తత్సత్. అందరి కోసం మనం, మన కోసం అమ్మ. శ్రీమాత్రే నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలను వీక్షించండి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. హరి ఓం తత్సత్.
గ్రహాధికారిణి అష్టమాతృక జయ జయ పాయి జయ దుర్గే. బ్రాహ్మి రూపిణి శ్రీ మాహేశ్వరి జయ జయ పాహి జయ దుర్గే. జయ జయ పాహి జయ జయ పాహి జయ జయ భవహర జయ దుర్గే. జయ జయ పాహి జయ జయ పాహి జయ జయ భవహర జయ దుర్గే. కౌమారి శ్రీ వైష్ణవి దేవి జయ జయ పాహి జయ దుర్గే. శ్రీ.